శరదృతువు ఆగమనంతో వచ్చే శరన్నవరాత్రులు కేవలం ఒకే ఒక పండుగ కాదు. ఇది తొమ్మిది రాత్రుల పాటు సాగే ఒక గొప్ప శక్తి ఆరాధన. ఈ సమయంలో ప్రకృతి మొత్తం అమ్మవారి చైతన్యంతో నిండిపోయి ఉంటుంది. జగన్మాత అయిన ఆదిపరాశక్తి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం తొమ్మిది రూపాలను ధరించి భక్తులను కరుణించడానికి భూమి మీదకు వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ తొమ్మిది రోజులు మనం ఎంతో భక్తితో, శ్రద్ధతో అమ్మవారిని కొలుస్తాం. ప్రతిరోజు అమ్మవారికి ఒక్కో అలంకారం, ఒక్కో నైవేద్యం, ఒక్కో పూజా విధానం ఉంటాయి. ఈ పవిత్రమైన ఉత్సవాలలో ఆరవ రోజుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన వచ్చే ఈ రోజున అమ్మవారిని రెండు ముఖ్యమైన రూపాల్లో కొలుస్తారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా, శ్రీశైలం పుణ్యక్షేత్రంలో శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ రెండు రూపాలు చూడటానికి భిన్నంగా కనిపించినా రెండు జగన్మాత యొక్క అద్భుతమైన శక్తులను మనకు చూపిస్తాయి. ఒక రూపం సౌందర్యాన్ని, ప్రేమను, సృష్టిని సూచిస్తే మరొక రూపం ధైర్యాన్ని, శక్తిని, దుష్ట సంహారాన్ని సూచిస్తుంది. ఇప్పుడు ఈ అలంకారాల వెనుక ఉన్న గొప్పదనాన్ని, వాటి కథలను, పూజా విధానాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతం మీద కృష్ణానది ఒడ్డున కొలువైన కనకదుర్గమ్మ ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరించబడుతుంది. ఈ పేరులోనే ఎంతో అందం, శక్తి దాగి ఉన్నాయి. లలిత అంటే సున్నితమైనది, మనోహరమైనది అని అర్థం. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను ఆమెను మించిన అందగత్తె లేదని అర్థం. ఈ తల్లిని శ్రీ రాజరాజేశ్వరి అని కూడా పిలుస్తారు. అంటే దేవతలందరికీ మహారాణి అర్థం. అలంకారం వెనుక ఉన్న అద్భుతమైన అర్థం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అమ్మవారి అలంకారం చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఈ రూపంలో అమ్మవారు ఎల్లప్పుడూ నిశ్చలంగా ధ్యానంలో ఉండే ఆ పరమశివుడి హృదయంపై, ఆయన ఛాతిపై కూర్చుని ఉంటుంది. దీని వెనుక ఒక గొప్ప సందేశం ఉంది. శివుడు ఈ విశ్వానికి చైతన్యం అయితే అమ్మవారు శక్తి. చైతన్యం లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా చైతన్యానికి కదలిక లేదు. ఈ రెండు కలిస్తేనే సృష్టి సాధ్యం. అందుకే అమ్మవారు శివుడిపై కూర్చుని తామిద్దరూ వేరు కాదు, ఒకటే అని, శివశక్తి స్వరూపం ఇదేనని మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, ఈ అలంకారంలో అమ్మవారికి ఇరువైపులా జ్ఞానాన్నిచ్చే సరస్వతీదేవి, సంపదనిచ్చే లక్ష్మీదేవి నిల్చొని వింజామరలతో సేవ చేస్తుంటారు. దీని అర్థం ఎవరైతే Lalitha devi ని మనస్ఫూర్తిగా పూజిస్తారో వారికి జ్ఞానం, సంపద వాటంతటా అవే లభిస్తాయని అమ్మవారు నాలుగు చేతులతో పాశం, అంకుశం, చెరగుడతో చేసిన విల్లు, ఐదు పూల బాణాలు ఉంటాయి.
పాశం, ఇది ప్రేమ అనే బంధాన్ని సూచిస్తుంది. అమ్మవారు తన భక్తులను ప్రేమ అనే పాశంతో తన వైపు కట్టుకుంటుంది. అంకుశం, ఇది మనలోని చెడు ఆలోచనలను, అహాన్ని అదుపులో పెట్టడానికి గుర్తు. చెరకుగడ విల్లు, ఇది మన మనస్సును సూచిస్తుంది. మనస్సు తీయగా ఉంటుంది, కాని సులభంగా వంగుతుంది. పూల బాణాలు, ఇవి మన పంచేంద్రియాలను చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ సూచిస్తాయి. అమ్మవారు మన మనస్సును, ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకుని మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. ఈ రోజున Lalitha devi పూర్తి ఆశీస్సులు పొందాలంటే ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఇంట్లో పూజా మందిరంలో దీపం వెలిగించాలి. తరువాత ప్రశాంతంగా కూర్చుని అమ్మవారి రూపాన్ని మనసులో తలుచుకుంటూ శ్రీశివశక్తి ఐక్యరూపిణి లలితాంబిక అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. శివుడు శక్తి కలిసి ఉన్న రూపమైన ఓ లలితాంబిక నీకు నమస్కారం అని దీని అర్థం. ఈ చిన్న మంత్రం ఎంతో శక్తివంతమైనది. పూజ పూర్తయ్యాక అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు సమర్పించాలి. పులిహోర, దద్దోజనం లేదా పాయసాన్నం వంటివి అమ్మవారికి చాలా ఇష్టం. పులిహోరలోని పులుపు, ఉప్పు, కారం జీవితంలోని విభిన్న అనుభవాలను సూచిస్తాయి. వాటన్నింటినీ అమ్మవారికి సమర్పించి ఆమె ఇచ్చే తీయని అనుగ్రహాన్ని మనం కోరుకోవాలి. ఈరోజు శ్రీచక్రానికి కుంకుమార్చన చెయ్యడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. శ్రీచక్రం అనేది సాక్షాత్తు అమ్మవారి నివాసం. అది ఈ విశ్వం యొక్క ఒక గొప్ప చిత్రం. దానికి కుంకుమతో పూజ చేస్తే మన ఇంట్లోకి ధనం, ఆరోగ్యం, సంతోషం వస్తాయని భక్తులు గట్టిగా నమ్ముతారు. శ్రీశైలంలో ధైర్యస్వరూపిణి శ్రీ కాత్యాయనీదేవి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలం మహాక్షేత్రంలో అమ్మవారు భ్రమరాంబికాదేవిగా కొలువైన సంగతి మనకు తెలిసిందే. నవరాత్రుల ఆరవ రోజున ఇక్కడి అమ్మవారు శ్రీ కాత్యాయనీదేవిగా భక్తులకు అభయమిస్తుంది. కాత్యాయనీదేవి రూపం Lalitha devi రూపానికి పూర్తి భిన్నంగా ఎంతో శక్తివంతంగా, ధైర్యంగా ఉంటుంది. ఈమెను పూజిస్తే ఎలాంటి భయాలైనా తొలగిపోతాయి, శత్రువుల మీద విజయం లభిస్తుంది. కాత్యాయనీదేవి అవతార కథ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషాసురుడు బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేసి ఏ పురుషుడి చేతిలోనూ తనకు మరణం లేకుండా వరం పొందాడు. ఆ వర గర్వంతో ముల్లోకాలను గడగడలాడించాడు. దేవతలను స్వర్గం నుంచి తరిమేశాడు. రాక్షసుడిని ఎదిరించే శక్తి ఎవరికీ లేకపోయింది. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరకు వెళ్లి మొరపెట్టుకున్నారు.
అప్పుడు త్రిమూర్తుల ముఖాల నుంచి ఒక దివ్యమైన తేజస్సు అంటే వెలుగు పుట్టింది. మిగతా దేవతల శరీరాల నుంచి కూడా తేజస్సు వచ్చి ఆ వెలుగులో కలిసింది. ఆ తేజస్సులన్నీ ఏకమరి ఒక గొప్ప పర్వతంలా ప్రకాశిస్తూ ఒక అందమైన శక్తివంతమైన స్త్రీరూపంగా అవతరించాయి. ఆవిడే ఆదిపరాశక్తి. ఆ సమయంలో కాత్యాయనుడు అనే మహర్షి ఆ శక్తిని పుత్రికగా పొందాలని తపస్సు చేస్తుండటంతో ఆమె ఆయనకు కూతురిగా జన్మించింది. అందుకే ఆ తల్లికి కాత్యాయని అనే పేరు వచ్చింది. దేవతలందరూ ఆమెకు తమ ఆయుధాలను ఇచ్చారు. శివుడు త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఇచ్చారు. అలా దేవతలందరి శక్తులతో ఆవిడ మహాశక్తిగా మారి మహిషాసురుడిని సంహరించి లోకాలకు శాంతిని కలిగించింది. కాత్యాయనీదేవిని పూజిస్తే పెళ్లికాని అమ్మాయిలకు త్వరగా వివాహమవుతుందని, కోరుకున్న భర్త లభిస్తాడని ఒక బలమైన నమ్మకం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిని భర్తగా పొందాలని గోపికలు యమునానది ఒడ్డున కాత్యాయని వ్రతం చేశారని భాగవతంలో ఉంది. అలాగే ఎవరి జాతకంలోనైనా కుజదోషముంటే ఆ దోషప్రభావం తగ్గడానికి కాత్యాయని అమ్మవారిని పూజించాలి. ఈ రోజున కాత్యాయనీదేవి అనుగ్రహం కోసం ఇంట్లో దీపం వెలిగించాక అమ్మవారి సింహవాహన రూపాన్ని తలుచుకుంటూ ఈ శ్లోకాన్ని చదవాలి. చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. చంద్రుడిలా ప్రకాశించే ఖడ్గాన్ని చేతిలో పట్టుకున్న, గొప్ప సింహాన్ని వాహనంగా చేసుకున్న, రాక్షసులను సంహరించే ఓ కాత్యాయని దేవి మాకు శుభాలను కలిగించు అని దీని అర్థం. పూజ తర్వాత అమ్మవారికి గోధుమ రవ్వతో చేసిన కేసరి లేదా బెల్లంతో చేసిన ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. చూశారుగా నవరాత్రులలో ఆరవ రోజు ఎంత ప్రత్యేకమైనదో. ఒకే రోజు ఒకే తల్లి రెండు విభిన్న రూపాల్లో మనకు దర్శనమిస్తుంది. విజయవాడలో ప్రేమ, కరుణ, సౌందర్యాన్ని చూపే Lalitha devi గా, శ్రీశైలంలో ధైర్యాన్ని, శక్తిని, విజయాన్ని ఇచ్చే కాత్యాయనిదేవిగా కొలువుదీరుతుంది. మన జీవితంలో ప్రేమ ఎంత అవసరమో కష్టాలను ఎదుర్కొనే ధైర్యం కూడా అంతే అవసరం అని అమ్మవారు ఈ రూపాల ద్వారా మనకు సందేశమిస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున మనం కూడా ఆ జగన్మాతను మనస్ఫూర్తిగా ప్రార్థించి ఆమె ఆశీస్సులు పొంది జీవితంలో సుఖ సంతోషాలతో ధైర్యంగా ముందుకు సాగుదాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.